అపర కుబేరుడు ముఖేష్ అంబానీ చిన్న కుమారుడు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్ వివాహ వేడుక ఘనంగా జరుగుతోంది కదా. అయితే ఈ వివాహ వేడుక కోసం దేశ విదేశాల నుంచి రాజకీయ, సినీ, క్రీడా ప్రముఖులు వచ్చారు. అయితే చాలా మంది సెలబ్రిటీస్ కూడా పాల్గొన్నారు. ఇక ముంబై ఇండియన్స్ జట్టు మొత్తం తరలి వచ్చింది. వారితో పాటుగా ధోని, చాహల్, ఇంకా కేఎల్ రాహుల్ ఒకటేమిటి చాలా మంది వచ్చారు. అయితే ఇక అందరికంటే star allrounder Hardik Pandya special హైలైట్గా నిలిచాడు. హార్దిక్ పాండ్యా ఎప్పుడూ తన భార్య కొడుకుతో వచ్చేవాడు. ఈసారి తన అన్నయ్య కృణాల్ పాండ్యా, వదిన అలాగే ఇషాన్ కిషన్తో కలిపి వచ్చారు. ఇక ఇక సెరమనీలో సూపర్ డూపర్ రచ్చ చేశాడు హార్దిక్ పాండ్యా. సాధారణంగా ఇలాంటి ఈవెంట్స్లో ఫిలిం సెలబ్రిటీస్ ఆడుతూ పాడుతూ డాన్సులు చేస్తూ జోక్స్ చేస్తూ ఎంటర్టైన్ చేస్తారు. కానీ తాజాగా Bollywood beauty Liger fame Ananya పాండ్యాతో కలిసి మాస్ డాన్స్ వేశాడు హార్దిక్ పాండ్యా. అయితే ఏకంగా స్టేజ్ కూడా ఎక్కేసి రచ్చ రచ్చ చేసేసాడు. బీట్స్కి తగ్గట్టుగా హ్యాండ్ మూవ్మెంట్స్ ఇస్తూ హార్దిక్ తనలో ఉన్న డాన్సింగ్ టాలెంట్ని చూశాడు. అంతేకాకుండా హార్దిక్ అనన్య డ్యాన్స్ చూసి చుట్టూ ప్రముఖులు సూపర్ ఎంజాయ్ చేశారు. అనన్య కూడా హార్దిక్ పాండ్యా డాన్స్ చూసి బిత్తరపోయిందనే చెప్పొచ్చు. ఆ తర్వాత రణవీర్తో కలిసి డాన్స్ వేశాడు. అయితే ఇక తన భార్య నా నటాషాతో విడిపోయినట్టు మరొకసారి నిరూపితమైంది. ఇక హార్దిక్ పాండ్యా ఇలా పార్టీలకు వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటే భార్య మాత్రం ఎమోషనల్ పోస్టులు ఒకటి తర్వాత ఒకటి పెడుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.